ఉద్యోగాలిప్పిస్తామని నమ్మించి ఓ మహిళ డబ్బులు కాజేసిందని విశాఖ M.V.P క్రైమ్ పోలీస్ స్టేషన్లో బాధితులు ఫిర్యాదు చేశారు. వైసీపీ నాయకురాలని చెప్పి దేవీరావు అనే మహిళ మూడు వందల మంది వద్ద పెద్ద మొత్తంలో డబ్బు వసూలు చేసిందని ఆరోపించారు. ఒక్కొక్కరి నుంచి సుమారు రెండు లక్షలు తీసుకుందన్నారు. డబ్బులు అడిగితే రౌడీలతో బెదిరిస్తోందని వాపోయారు. కలెక్టర్ సంతకం ఫోర్జరీ చేసి నకిలీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిందని చెప్పారు. దేవీరావును వెంటనే అరెస్ట్ చేసి తమకు న్యాయం చేయాలని పోలీసులకు వినతి పత్రం అందజేశారు.
మరి నేను ఈతా దేవీరావు జాబు ఇస్తానని పద్మజ గారు వచ్చి మీ రైల్వే డిపార్ట్మెంట్లో నేను డిఆర్యూసీసీలో పనిచేస్తున్నాను, రైల్వే జాబ్స్ నేను చూస్తాను. మా ఆయన గారు జగన్ గారి దగ్గర చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్నారు ఉమామహేశ్వరరావు. ఆయన వచ్చి మీ స్టేట్ జాబులు చూస్తారు, కలెక్టర్ ఆఫీసు, జిల్లా పరిషత్, డిఎండిహెచ్ఓ ఇలాంటి జాబులన్నీ చేస్తారు ఆయన అని చెప్పి ఆమె పద్మజ అనే ఆమె జాబుల కొరకు చెప్తే ఈ దేవీరావు అన్న ఆమె డబ్బులు కలెక్ట్ చేసింది. ఆ డబ్బులు ఒకసారి ఏమైనా అడిగితే దాన్ని బట్టి అంటుంది, జాబ్ విషయంలో ఏమైనా సమస్య అయితే నేను డబ్బులు వేసిస్తాను, వడ్డీ వేసిస్తాను అని ఈతా దేవీరావు చెప్పుకొచ్చింది. తర్వాత మాకు posting orders letter letter posting orders చూపించారు. అయితే పోస్టింగ్ ఆర్డర్స్ చూపిస్తే ఎవరు ఇచ్చారు, కలెక్టర్ గారి ద్వారా వచ్చిందని చెప్పి కలెక్టర్ గారి సైను, డిఆర్ డిఆర్ఓ సైను ఈ రెండింటితో ఉండడం వల్ల మేము చాలా మటుకు నమ్మాము.
నేను ఉద్యోగాలు అనుకున్న దమ్మి తాలూకు ఆర్ట్స్ కాగితాలు తెచ్చి మాకు చూపించారండి. చూపిస్తే తొమ్మిది లక్షలు ఇచ్చిస్తాము ముగ్గురు కోసం అనేసి. ఎప్పుడు రెండు వే రెండు వేల ఇరవై రెండు ఇచ్చేసామండి మేము. ఇరవై రెండు ఇచ్చిస్తే దానికి వడ్డీలు కట్టుకోలేక ఆ మధ్యలో ఉన్నాం కాబట్టి వాళ్ళందరూ కూడా మా ఇంటి మీదకి వచ్చేసి గొడవలు పెడుతున్నారు. వాళ్ళు వడ్డీలు మేము కడుతున్నాం, ఇంట్లో గొడవలు. ఈత దేవన ఈ పద్మజ రైల్వే జాబులు ఇస్తామని దమ్మి చూపించింది. ఎవరంటే కలెక్టర్ గారిది వచ్చేసి లక్ష్మణ్ రావు అనుకుని అది దమ్మి చూపించింది. చూపించి డబ్బులు తీసుకుంది. మాకు న్యాయం చేస్తారని పోలీసు వాళ్ళు, మీడియా వాళ్ళు న్యాయం చేస్తారని, అధికారులందరూ కూడా మా పక్షాన ఉంటారని, న్యాయం చేస్తారని కోరుతున్నాను.